కనుక ఎవరికి వారే యమునా తీరే. భగవద్గీతలో చెప్పాడు, ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానం అవసాదేత్ ఆత్మైవ ఆత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మన. ఎవరిని వాడే ఉద్ధరించుకునేవలే. ఓ అర్జున, నేను నిన్ను ఉద్ధరింపజాలను. You have to liberate yourself with your own efforts, your own desire for it, your own efforts. సాధన. ఎవరిని వాడే దిగజార్చుకుంటున్నాడు సమయాన్ని వృధా చేస్తూ. ఇరవై నాలుగు గంటలు ఉన్నాయి రోజుకి, ఒక్క క్షణము వృధా చేసినా వాడు అశాస్త్ర శాస్త్రజ్ఞుడు కాదు. నా దగ్గర కోటి రూపాయలు ఉన్నాయి, పది రూపాయలు నేను మురికి కాలువలో పడేస్తాను, నడుస్తుందా? నన్ను ఏమంటారు? పిచ్చోడు అంటారు, మూర్ఖ శిఖామణి అంటారు. నేను నేను కోటీశ్వరుడిని, పది రూపాయలు రోడ్డు మీద చింపేస్తాను అనుకో, నన్ను జైలు తీసుకెళ్తారు. పది రూపాయలు చింపవలసిన చింప నీకు అర్హత లేదు, అది గవర్నమెంట్ డబ్బు. అది నిన్ను రోడ్డు మీద నేను జైలు పాలు చేస్తారు. పది రూపాయలు నోటు చింపని చూద్దాం. Impossible, that is against law. నీ దగ్గర ఉండొచ్చు కాక రూపాయల నోటు, దాన్ని చింపే అర్హత నీకు లేదు. అలాగే ఈ శరీరం నీ దగ్గర ఉండొచ్చు కాక ఈ శరీరాన్ని చింపే అర్హత లేదు.